Hi friends, welcome back to our channel Himasailaja homely tips and vlogs. Friends, ఈరోజు వీడియో వచ్చేసండి థర్స్డే రోజు వ్లాగ్ అనమాట. థర్స్డే రోజు పిల్లలకైతే స్కూల్ లేదు. ఆ రోజు మార్నింగ్ టిఫిన్ బ్రేక్ఫాస్ట్ కంప్లీట్ చేసేసుకొని ఇక పిల్లల్ని రెడీ చేసి అలా బయటకైతే అయితే తీసుకువెళ్ళాము. సో పిల్లలు వచ్చేసి రింగ్ బాల్ అడుగుతూ ఉన్నారు అండ్ క్రికెట్ సెట్ అయితే అడుగుతూ ఉన్నారు అనమాట. సో పాత బస్ స్టాండ్ దగ్గర ఈ మొత్తం స్పోర్ట్స్కి సంబంధించిన ప్రతి ఐటమ్ ఈ షాప్లో దొరుకుతుంది అనమాట. సో ఇక మా పిల్లలు చిన్న పిల్లలు కాబట్టి జస్ట్ బ్యాట్ సెట్ వచ్చేసి, I mean cricket set వచ్చేసి ప్లాస్టిక్లో అయితే తీసుకున్నాము. ప్లాస్టిక్ అంటే ప్లాస్టిక్ కాదు, ఫైబర్ ప్లాస్టిక్ అనమాట, స్ట్రాంగ్గా ఉంటుంది. అండ్ దీని ప్రైస్ వచ్చేసి seven fifty rupees and ring ball వచ్చేసి వన్ జీరో ఫైవ్ అనమాట, వన్ నాట్ ఫైవ్ రూపీస్ అనమాట. సో అవి రెండు అయితే తీసుకున్నాము పిల్లలు ఆడుకోవడానికి. ఇంకా అక్కడి నుంచి అయితే టౌన్లోకి ఇంకా లోపలికి అయితే వెళ్ళాము. సో అక్కడ ఏంటంటే డ్రై ఫ్రూట్స్ తీసుకోవాలి అనేసి నార్మల్. సో ఇంకా అక్కడ నుంచి అయితే డ్రై ఫ్రూట్స్ తీసుకోవడానికి ఇంకా టౌన్లోకి అయితే వెళ్ళామన్నమాట. సో ఇక్కడ చూసారా పక్షులు ఎంత బాగున్నాయి కదా. సో అలా వెళ్తూ ఉన్నాము. దారిలో వెళ్తూ ఉండగా ఫ్రూట్స్ కనిపించాయి. బత్తాయి పళ్ళు అయితే రెండు కిలోలు తీసుకున్నాము. అండ్ అలాగే అంటు మామిడికాయలు అంటారు కదా, అవి కూడా ఒక కిలో అయితే తీసుకున్నాము. ఇంకా షాప్కి అయితే వచ్చామన్నమాట. ఇక్కడ డ్రై ఫ్రూట్స్ చాలా బాగుంటాయి ఫ్రెండ్స్. ఇక బిట్టుబాబు అయితే ఒక దగ్గర కూర్చొని రింగ్ బాల్ పట్టుకుని ఆడుతూ ఉన్నాడు. పర్టికులర్గా డ్రై ఫ్రూట్స్ అనేవి ఇక్కడ ఎందుకు తీసుకుంటాము అంటే నార్మల్ డీమార్ట్ మార్ట్స్లో ఏంటంటే అవన్నీ ప్యాకింగ్ చేసేసి ఆ ఏసీలో పెట్టేసి ఉంటారా, ఎప్పుడెప్పుడు ఉంటాయి. సో టేస్ట్ ఉండవు అనమాట. బట్ ఇక్కడ ఏంటంటే ఫ్రెష్గా ఉంటాయి అండ్ ప్యాకింగ్ మన కళ్ళ ముందే చేస్తారు అండ్ చాలా బాగుంటాయి. ఏమేమి తీసుకున్నానో ఇంటికి వెళ్ళాక నేను మీకు క్లియర్గా చూపిస్తాను. పక్కనే మార్కెట్ ఉందన్నమాట. సో ఇంకా అక్కడికి వెళ్ళి కూరగాయలు అయితే ఒక నాలుగు రకాలు అయితే తీసుకున్నాము. ఇంకా అక్కడి నుంచి వెళ్తూ వెళ్తూ దారిలో ఇంకా స్వీట్స్, ఇంకా పిల్లలకి కావాల్సిన కొన్ని ఫుడ్ ఐటమ్స్ అన్నీ కూడా తీసుకున్నాము. అసలు ఏమేమి తీసుకున్నాము అనేది ఇంటికి వెళ్ళినాక చూపిస్తాను. ఇంకా ఇంటికి అయితే వెళ్తున్నాము. ఇంటికి వెళ్ళిన తర్వాత వెంటనే మా పిల్లలు క్రికెట్ సెట్ తీసుకొని ఆడుకోవడానికి రెడీగా ఉన్నారనమాట. అండ్ ఎండ కూడా బీభత్సంగా ఉంది మేము వచ్చే టయానికి. ఇక మార్నింగ్ టిఫిన్లోకి చపాతీ అండ్ ఆకుకూర ఫ్రై చేశాను. సో మధ్యాహ్నం వచ్చేసి పప్పుచారు చేసేసి వడియాలు అయితే వేయించి పెట్టాను అనమాట. ఇక మార్నింగ్ చేసిన తోటకూర ఫ్రై అండ్ రైస్ పప్పుచారుతోటి మధ్యాహ్నం పిల్లలకైతే అన్నం పెట్టేసాము. తిన్నారు. తిన్న తర్వాత కాసేపు తెచ్చుకున్న ఆ క్రికెట్ సెట్ ఏదైతే ఉందో దాంతో వాళ్ళ డాడీతో పాటు ఆడుకుంటూ ఉన్నారనమాట. ఇంక ఇంట్లోనే క్రికెట్ గేమ్ అయితే స్టార్ట్ చేశారు వీళ్ళు. బయట చూడబోతే ఎండ, ఒకవేళ సాయంత్రం బయటకు పంపిద్దాము అన్నా కూడా రోడ్డు కదా, కార్లు అవి ఎక్కువ తిరుగుతుంటాయి అనమాట. ఇప్పుడు మేము ఉండే ఏరియాలో అందరికీ కార్లు ఉన్నాయి. సో అందరూ కార్లు తీసుకుని తిరుగుతూ ఉంటారు. అండ్ వాళ్ళందరికీ ఇబ్బంది పెట్టడం ఎందుకులే అని చెప్పేసి ఇంట్లోనే వాళ్ళే వాళ్ళే ఆడుకుంటూ ఉన్నారు. చాలాసేపు అయితే ఆడుకున్నారు. అండ్ ఇక్కడ చూడొచ్చు మా బిట్టు బాబు బౌలింగ్ కానీ బ్యాటింగ్ కానీ, అసలు నిజంగా ఒక క్రికెటర్ ఎలా అయితే బౌలింగ్ చేస్తాడో, ఎలా అయితే క్రికెట్ ఆడతాడో అంత ఫోజ్ కొట్టేస్తాడు అనమాట. వాడి ఫీలింగ్ అనమాట అది.
బట్ చూడండి అసలు బౌలింగ్ చూసారా, ఆ ఫింగర్స్ తోటి ఆ బాల్ పట్టుకోవడము. అండ్ ఇప్పుడు బ్యాటింగ్ చూడండి, బాగా బ్యాటింగ్ చేస్తాడు. కాకపోతే బ్యాట్ పట్టుకోవడం సరిగ్గా పట్టుకోలేదు అని చెప్పేసి చింటూ బాబు వెళ్ళి క్లియర్గా ఎక్స్ప్లెయిన్ చేస్తున్నాడు అనమాట, ఇట్లా కాదురా ఇట్లా పట్టుకోరా అని చెప్పేసి. సో ఇక మా పాప అయితే బౌలింగ్ చేస్తుంది. మా వాడు చూసాడా బ్యాట్ తోటి అసలు ఎంత బాగా బ్యాటింగ్ చేస్తున్నా, వాళ్ళ డాడీ నవ్వుకొని నవ్వుకొని నవ్వుకుంటున్నాడు. అండ్ నేను కూడా నవ్వుతూ ఉన్నాను వీడియో తీసుకుంటూ. చూసారా బ్యాటింగ్ బాల్ కరెక్ట్గా కొట్టడం కూడా బాగా కొట్టాడు. ఈ మధ్య ప్లాస్టిక్ బాల్ బ్యాట్ తోటి బాగా ఆడడం బాగా అలవాటైందనమాట. అందుకని చెప్పేసి ఈసారి ఇక క్రికెట్ సెట్ అనేది తీసుకో తీసుకొచ్చాము. చాలా రోజుల నుంచి అడుగుతున్నారు పిల్లలు కూడా. అలాగే రింగ్ బాల్ రింగ్ బాల్ ఏంటంటే మా బిట్టు బాబు ఎవరి దగ్గర ఏదైనా చూసారు అనుకోండి, అది ఖచ్చితంగా వాడి దగ్గర ఉండాలన్నమాట. సో వేరే పాప రింగ్ బాల్ పట్టుకొని మొన్న ఆడుతూ ఉంది, రింగ్ బాల్ కావాలి రింగ్ బాల్ కావాలి అని చెప్పి రింగ్ బాల్ ఇప్పించుకున్నాడు. ఇంకా వెనక ఆడుతూ ఉన్నారు. అండ్ నేనైతే మీకు ఏం తీసుకొచ్చానో చూపిద్దామని చెప్పేసి చూపిస్తున్నాను. ఫస్ట్ అయితే నేను బొరుగుల ముద్దలు అండ్ రసగుల్లా ప్యాకెట్ అండ్ సున్నుండలు, ఇవి దారిలో వస్తూ ఉంటే హాట్ చిప్స్ షాప్లో అనమాట ఫ్రెష్గా ఉన్నాయని చెప్పేసి తీసుకున్నాను. సున్నుండలు అయితే టేస్ట్ చాలా బాగున్నాయి. సో ఇక పిల్లలు కూడా ఈవినింగ్ ఇంట్లో ఉంటారు కాబట్టి ఇంకా ఏదైనా పెట్టు మమ్మీ ఏదైనా పెట్టు మమ్మీ అంటారు. ఇంకా వాళ్ళకి తినడానికి బాగుంటాయిలే అని చెప్పేసి అయితే తీసుకొని వచ్చాను. అండ్ ఇక కూరగాయలు వచ్చేసి క్యారెట్, కాకరకాయ, దొండకాయ అండ్ బీట్రూట్ అయితే తీసుకున్నాము. అండ్ ఇక మా హస్బెండ్ ఎందుకు వచ్చారో నాకు తెలీదు, నేను ఇంక ఇవి చూపిస్తూ ఉన్నాను. ఇంకా ఇవి ఇవి చూసారా, ఇవి వచ్చేసి బ బఠానీ అనమాట. బఠానీ బాగుంటాయి కదా, నాకు చాలా ఇష్టం బఠానీ. నేను ఇంట్లో పని చేసుకుంటూ ఎప్పుడైనా తినాలనిపించినప్పుడు నోట్లో అన్ని వేసుకొని నమిలేస్తూ ఉంటాను. అండ్ నెక్స్ట్ వచ్చేసి ఇవి అంటు మామిడికాయలు అనమాట. సో ఈ అంటు మామిడికాయలు కూడా నాకు చాలా ఇష్టం. ఏంటంటే ఇంకా మామిడి పళ్ళు తెచ్చుకుందామంటేనా ఈ వర్షాలకి పురుగు ఉంటాయని చెప్పేసి తీసుకురాలేదు. అంటు మామిడికాయలు ఏంటంటే కొంచెం బాగానే ఉంటాయి కదా అని చెప్పేసి తెచ్చుకున్నాను. ఇవేంటంటే కోసి ఉప్పు కారం వేసుకొని తింటే సూపర్ ఉంటాయి కదా, సో అందుకోసము కిలోకి మూడే మూడు వచ్చాయన్నమాట. అండ్ ఇవి చూసారా పుచ్చిత్తనాలు, మా హస్బెండ్ వచ్చింది ఇప్పుడు వీటి కోసమే అనమాట. అవి తీసుకొని పోతున్నాడు, ఇంకా ఓపెన్ చేస్తుంది. అవి ఆయనకు బాగా ఇష్టం, బాగా టైం పాస్ అవుతాయి అని చెప్పేసి అవి మ్యాక్సిమం ఒక అరకిలో అయితే తీసుకొచ్చుకుంటాడు. అండ్ నెక్స్ట్ వచ్చేసి బత్తాయి పండ్లు రెండు కిలోలు తీసుకున్నాం అనమాట. కిలో వచ్చేసి ముప్పై రూపాయలు అని చెప్పారు, రెండు కిలోలు అరవై రూపాయలు. పర్లే కొంచెం రేట్ తగ్గాయి, సమ్మర్లో అయితే చాలా హెవీ రేట్ ఉన్నాయన్నమాట. అండ్ ఇది చూసారా పిస్తా, పిస్తా సపరేట్ కూడా ఉన్నాయి, బట్ ఏంటంటే ఇవి బాగుంటాయి. ఈ బ్రాండ్ ఫస్ట్ నుంచి మేము యూస్ చేస్తున్నాము, పోయిన ప్రతిసారి ఇదే తెచ్చుకుంటాము. అండ్ ఇంకా ఎండు ద్రాక్ష ఎండు ద్రాక్ష కూడా చాలా బాగుంటాయి ఫ్రెండ్స్. అసలు మెయిన్ ఫ్రెష్గా ఉంటాయి వాళ్ళ దగ్గర, మనకి ప్యాకింగ్ చేసి ఇస్తారనమాట. ఇక్కడ జీడిపప్పు వచ్చేసి టూ టైప్స్లో తీసుకున్నాను, రెండు ఒకటే, బట్ ఏంటంటే కర్రీస్లోకి వేసుకోవాలి అనుకున్నప్పుడు విడదీసినవి అయితే బాగుంటాయి అని చెప్పేసి అవి కొన్ని, అండ్ అలాగే నార్మల్ జీడిపప్పు కొన్ని తీసుకున్నాను. అండ్ ఎండు ఖర్జూర, అలాగే బాదం పప్పు. బాదం పప్పు అయితే ఇంట్లో చాలా ఉందన్నమాట, అందుకని ఒక ప్యాకెట్ తీసుకున్నాను. అండ్ నెక్స్ట్ వచ్చేసి గుమ్మడికాయ విత్తనాలు. ఇవి చూసారా, ఇవి అంజూర్ అనమాట. బ్లడ్ని మంచిగా ఉత్పత్తి చేస్తాయి. మెయిన్ ప్రెగ్నెంట్ లేడీస్ తింటే బ్లడ్ చాలా త్వరగా ఉత్పత్తి అవుతుంది. కాస్ట్ కూడా హెవీగా ఉంటాయి అన్నమాట. ఇక పిల్లలకి మంచిగా ఉంటాయి అని చెప్పేసి అయితే తీసుకున్నాము. రెగ్యులర్గా ఇవన్నీ తెచ్చుకుంటూ ఉంటాం అన్నమాట. సో పిల్లలకి ఏంటంటే dry fruits dry fruits recipe కూడా నేను మీకు ఒకటి చూపిస్తాను ఈ వీడియోలోనే, ఎండింగ్లో చూడండి లాస్ట్లో. డ్రై ఫ్రూట్స్ అన్నీ చిన్న చిన్నగా కట్ చేసేసి హనీ వేసేసి పెడతాను అనమాట. ఎలా చేస్తానో చూడండి. అండ్ గుమ్మడికాయ విత్తనాలు అవి నార్మల్గా మా హస్బెండ్ బాగా తింటారు. అండ్ నెక్స్ట్ ఇవి వచ్చేసి వాల్నట్స్ అనమాట. వాల్నట్స్ ఫస్ట్ టైం అనమాట తీసుకోవడం. శాంపుల్కి అయితే తీసుకున్నాను, because ఎలా ఉంటాయి అని చెప్పేసి క్వాలిటీ అవి, అందుకని చెప్పేసి కొంచెమే తీసుకున్నాను అనమాట. వాల్నట్స్ ఎప్పటి నుంచో తీసుకోవాలనుకున్నాం, అవి పెద్ద పెద్ద ప్యాకెట్స్లో వస్తూ ఉన్నాయన్నమాట. బట్ అవి తినకపోతే మళ్ళీ పిల్లలు ఎలా ఉంటుందో ఏమో అనేసి నేను ఈసారి ఇంకా విడిగా ఉన్నాయని చెప్పి అడిగితే ఉన్నాయన్నారు. సో ఉన్నాయి కదా అని చెప్పేసి సపరేట్గా అయితే కట్టించేసాను అనమాట. టేస్ట్ అయితే చాలా బాగానే ఉన్నాయి. నేను నిలబడి అన్నీ ఒక్కొక్కటి తింటూ ఉన్నాను నేనైతే. అండ్ నెక్స్ట్ వచ్చేసి ఖర్జూరా ఫ్రెండ్స్. ఖర్జూరా కూడా ఇవి ఫ్రెష్గా ఉంటాయన్నమాట, ప్రతిసారి అక్కడే తెస్తాను. అండ్ కీమియా కూడా వాళ్ళ దగ్గరే తీసుకుంటాను అనమాట. ఈ డ్రై ఫ్రూట్స్ అన్నీ ఎక్కడైతే తీసుకున్నానో అక్కడే కీమియా, ఖర్జూరా, ఎండు ఖర్జూరా అన్నీ ఫ్రెష్గా ఉంటాయి. మొత్తం బల్క్ అనేది వాళ్ళ దగ్గర ఉంటాయన్నమాట. ఫ్రెష్గా ఉంటాయి అండ్ నీట్గా కూడా ఉంటాయి అన్నమాట. అండ్ ప్రెగ్నెంట్ లేడీస్ ఖర్జూరా తిన్నప్పుడు ఐరన్ ఉంటుంది మెయిన్ ఖర్జూరంలో. సో ఎండు ఖర్జూరం కానీ లేదా ఖర్జూరంలో కానీ రెండిట్లో ఏది తీసుకున్నా కూడా మనకి బ్లడ్ బాగా ఉత్పత్తి అవుతుంది మెయిన్, ముఖ్యంగా ప్రెగ్నెంట్ లేడీస్కి. సో నేను చెప్పేది ఏంటంటే మెయిన్ డ్రై ఫ్రూట్స్ ఎక్కువగా తింటూ ఉండండి. ప్రెగ్నెంట్ లేడీస్ కానీ పిల్లలకి కానీ పెద్దవాళ్ళు కానీ డ్రై ఫ్రూట్స్ తినడం వల్ల హెల్తీగా ఉంటుంది. సో ఇవన్నీ అన్నమాట తీసుకొచ్చింది. అండ్ ఈ డ్రై ఫ్రూట్స్ తోటి నేను ఒక చిన్న రెసిపీ కూడా మీతో షేర్ చేసుకుంటాను, వీడియో ఎండ్లో చూడండి. అండ్ నెక్స్ట్ వచ్చేసి ఇవన్నమాట. ఇవి గొట్టాలు అంటారు కదా, నూనెలో వేయించుకొని తింటూ ఉంటారు, అన్నంలోకి నంచుకుంటారు. సో గొట్టాలు అయితే తీసుకున్నాను. ఆల్మోస్ట్ ఈ వీడియోలో మొత్తం నేను తింటూనే మీకు ఎక్స్ప్లెయిన్ చేస్తూ ఉన్నాను అనమాట. సో ద్రాక్ష, బాదాము, ఎండు ఖర్జూర, వాల్నట్స్ అండ్ జీడిపప్పు ఇవన్నీ ఒక బాక్స్లో అయితే పెట్టేస్తాను. నెక్స్ట్ ఖర్జూరా, ఖర్జూరా కూడా ఒక బాక్స్లో సేవ్ చేసేస్తాను. ఖర్జూరా ఏంటంటే ఎక్కువగా నేనే తింటాను ఫ్రెండ్స్, ఎందుకంటే నాకు బాగా ఇష్టం ఖర్జూరా. అండ్ ఇష్టపడి కొనుక్కుంటాను. మెయిన్ ఈ ఇవి నేను కొనుక్కుంటాను అనమాట.
ఇష్టంగా తినడానికి. కీమియా ఏంటంటే పిల్లలకి సపరేట్ తీసుకుంటాను, బట్ వాళ్ళ దగ్గర కీమియా లేవన్నారనమాట. సో అందుకని చెప్పేసి ఈసారి ఇది ఒక్కటే తీసుకున్నాను. కీమియా కూడా చాలా బాగుంటుంది, బట్ నాకు ఇది ఎందుకో చాలా పిచ్చ పిచ్చగా నచ్చుతాయి. ప్యాకెట్లలో ఉంటాయి కానీ ప్యాకెట్లలో ఏంటంటే అంత టేస్ట్ ఉండవు, ఎండిపోయినట్లుగా ఉంటాయి అన్నమాట. డీమార్ట్లో అలా నేను ఒక రెండు మూడు సార్లు అయితే తీసుకొచ్చాను, నాకేం పెద్దగా నచ్చలేదు. బట్ ఇవి చూసారా ఎంత ఫ్రెష్గా అసలు కలర్ఫుల్గా చూడగానే ఎంత బాగుంటాయి తెలుసా. నేనైతే అవి సర్దుతూనే మూడు నోట్లో వేసి నములుతూ ఉన్నాను అనమాట. అండ్ నెక్స్ట్ వచ్చేసి బఠానీ. సో ఈ బఠానీ ఒక స్టీల్ బాక్స్లో అయితే స్టోరేజ్ చేసేసాను. ఇవి కూడా నాకు టైం పాస్కి తింటూ ఉంటాను. నాతో పాటు మా పాపకి ఆల్మోస్ట్ నాకు ఏవైతే ఇష్టమో ఆ తనకు కూడా చాలా వరకు అవే ఇష్టపడుతుంది. సో తను కూడా బాగానే బఠానీ అవి తింటూ ఉందన్నమాట. అండ్ స్కూల్ కూడా ఎప్పుడైనా స్నాక్స్ లేవనుకోండి ఎమర్జెన్సీలో ఇవే పెట్టి పంపించేస్తాను. సో ఇక కూరగాయలు కూడా నీట్గా వాష్ చేసి ఫ్రిడ్జ్లో అయితే పెట్టేస్తాను. ఇంకా పిల్లలు అయితే కాసేపు ఆడుకొని నిద్రపోయారు. సాయంత్రం ఫోర్ థర్టీకి అందరం నిద్రపోయి లేచామన్నమాట. మా వారు ఫోర్కే డ్యూటీకి వెళ్ళిపోవాలి, ఆయన అయితే వెళ్ళిపోయారు. నేను నిద్ర లేచి ఫస్ట్ సున్నుండ ఒకటి తిన్నాను. అండ్ పిల్లలు కూడా లేచి స్నాక్స్ అయితే తిన్నారు. తిన్న తర్వాత ఇంకా పిల్లలు నేను అందరం ఫ్రెష్ అయిపోయి గుడికి అయితే వెళ్తున్నాం. గురువారం రోజు ఖచ్చితంగా సాయిబాబా గుడికి అయితే వెళ్తాము, చెప్పాను కదా ఇంతకుముందు వ్లాగ్లో కూడా. సో గుడికి అయితే వెళ్ళాము. మేము వెళ్ళేసరికి లేట్ అయిందనమాట. నార్మల్గా అయితే సిక్స్ కల్లా వెళ్ళిపోవాలి, అప్పుడే స్టార్ట్ చేస్తారు. బట్ మా వారికి కొంచెం డ్యూటీ దగ్గర లేట్ అయిందనమాట. అందువల్ల సిక్స్ థర్టీకి అయితే వెళ్ళాము. అయినా భజన అనేది జరుగుతూనే ఉంది. మేము వెళ్ళేసరికి పావు భాగం భజన అయితే అయ్యింది. మేము వెళ్ళిన తర్వాత పూర్తిగా భజన చేసేసి దేవుడికి నమస్కారం పెట్టేసుకొని హారతి చూసుకున్నాం అనమాట. అండ్ బ్రెడ్ ప్యాకెట్ తీసుకెళ్ళాము దేవుడికి, I mean Saibaba దగ్గర పెట్టి అందరికైతే ఇచ్చాము. ఇక భజన అయిపోయింది. లాస్ట్లో హారతి ఇచ్చేటప్పుడు పాట పాడతారు కదా, ఆ పాట పాడుతూ ఉన్నారు అందరూ. అండ్ గంట కొడుతూ ఉన్నారు, స్వామికైతే హారతి ఇస్తూ ఉన్నారనమాట బాబాకి. ఇక కాసేపు దండం పెట్టేసుకొని ప్రసాదం తీసుకొని వచ్చి గుడి లోపలనే కాసేపు కూర్చున్నాము ప్రశాంతంగా. ఈలోపు మా బిట్టు బాబు బన్ తీసి తీసి అని చెప్పి గోల్ చేస్తూ ఉన్నాడు. కిందికి వెళ్ళి అందరికి ఇద్దాం నాన్న అని చెప్పి ఇంకా లేచి మళ్ళీ ఒకసారి సాయిబాబాకి నమస్కరించుకొని కిందికైతే వచ్చేసాము. అక్కడికి వచ్చిన తర్వాత తులసి చెట్టు అయితే ఉందన్నమాట. తులసి చెట్టు చూసారు ఎంత బాగుందంటే చాలా బాగుంది. ఇంకా తులసి ప్రదక్షిణ అయితే చేసేసి నమస్కారం పెట్టేసుకొని ఇంకా అక్కడ నుంచి ప్రసాదం ఇస్తారనమాట. అక్కడ ఏంటంటే ఎవరన్నా తెచ్చిన ప్రసాదాలైనా వాళ్ళకి ఇచ్చేస్తే వాళ్ళే పనిచేస్తారు, లేదా మనం ఏదైనా ప్రసాదాలు తీసుకెళ్ళినా కూడా మనం ఇవ్వచ్చు. నేను కూడా అప్పుడప్పుడు పులిహోర అట్లా తీసుకెళ్తూ ఉంటాను. సో ఈసారి అయితే బన్ తీసుకెళ్ళామన్నమాట. సో ఇంకా అక్కడ ఉన్న వాళ్ళందరికీ బన్ అనేది వాళ్ళకే ఇచ్చేస్తే ప్యాకెట్ వాళ్ళే పనిచేస్తారు, ఇక్కడ నిలబడుకున్నారు కదా వాళ్ళు, లేదా మనమైనా ఇరిచి ఇవ్వచ్చు. ఇంకా పిల్లలైతే ప్రసాదం తింటూ ఉన్నారు. వీళ్ళతో బయటికి వచ్చినప్పుడు ఒక వాటర్ బాటిల్, ఒక టవల్ ఇవన్నీ కంపల్సరీ తెచ్చుకోవాలి. సో అలాగే అన్నీ తీసుకొచ్చుకున్నాను నేను కూడా. పిల్లలైతే ప్రసాదం తిన్నారు. ఇంకా అక్కడ నుంచి అయితే విశాల్ మార్ట్కి వెళ్ళాము, చింటూ బాబుకి షూ తీసుకుందామని. లాస్ట్ ఇయర్కి అయితే తీసేసుకున్నాం షూ.
ఏజియోలో అయితే పెట్టేశాను తనకు కావాల్సిన టైప్లో షూ అనేది బాగా వచ్చాయన్నమాట. ఫోర్ ఫిఫ్టీ ఎంతో పడ్డాయి. ఇక బిట్టుకి చింటూకి తీసుకోవాలి అని చెప్పేసి విశాల్ మార్ట్లో అయితే చూస్తూ ఉన్నాము. చింటూ బాబుకి చూసిన షూ బాగున్నాయి కానీ వాడికి సైజ్ సరిపోలేదు. ఇంకా అక్కడ నుంచి అయితే బయటకు వచ్చాము. మా వాడు ఇంకా ఏడుస్తున్నాడు అనమాట, ఎందుకంటే వాడికి బొమ్మలు కావాలి. ఆల్రెడీ పొద్దునే బొమ్మలు తీసుకున్నాము, మళ్ళీ సాయంత్రం బొమ్మలు కావాలి అని అంటున్నాడు. అండ్ వాళ్ళ ఫ్రెండ్ బర్త్డే ఉందన్నమాట, పార్టీకి ఇన్వైట్ చేశారు, I mean సెలబ్రేషన్స్కి. సో ఇంకా సెలబ్రేషన్స్కి గిఫ్ట్ కావాలి అంటే ఇంకా టెడ్డీ బేర్ అయితే తీసిచ్చాను. ఇంకా బొమ్మ తీసుకొని వాళ్ళ ఫ్రెండ్ వాళ్ళ ఇంటికి అయితే వెళ్ళాడు. ఈలోపు నేను పిల్లలు బర్త్డే పార్టీకి వెళ్ళి వచ్చేలోపు వంట స్టార్ట్ చేద్దామని చెప్పేసి రైస్కి అయితే పెట్టేసి ఇంకా పెరుగు పచ్చడి అయితే చేశాను. మధ్యాహ్నం పప్పుచారు అయితే ఉంది. పెరుగు పచ్చడి రెసిపీ కావాలంటే నేను నెక్స్ట్ షేర్ చేస్తాను. ఇంకా పిల్లలు అయితే భోజనం చేసేసారు, ఇంకా పడుకోవడానికి అయితే రెడీగా ఉన్నారు. ఈలోపు నేనేంటంటే మార్నింగ్కి కొంచెం హెల్తీ ఫుడ్ లాగా ఉంటుందని చెప్పేసి ఈ రెసిపీ మీతో షేర్ చేస్తున్నాను. మీరు కూడా తయారు చేసి మీ పిల్లలకి అయితే పెట్టండి. అయితే డ్రై ఫ్రూట్స్ అన్నీ అండి, వాల్నట్స్, బాదాము, జీడిపప్పు, ఎండు ఖర్జూర, పిస్తా, ఎండు ద్రాక్ష, అలాగే అంజూరు, ఇవన్నీ చిన్న చిన్న ముక్కలుగా అయితే కట్ చేసేసి, అండ్ తేనె తేనె కూడా మెయిన్ హనీ అనమాట. సో ఈ హనీ వచ్చేసండి మంతెన సత్యనారాయణ రాజు ఉన్నారు కదా, విజయవాడ నుంచి అయితే అమ్మ వాళ్ళు తీసుకొచ్చారు. సో అది ఇంకా ఉందన్నమాట. ఆ దాన్ని కొంచెం ఒక బౌల్లో తేనె అనేది మనకి ఎంతైతే కావాలో అంత వేసుకోవచ్చు. యాక్చువల్గా ఈ రెసిపీ ఏంటంటే మనకి బయట కూడా దొరుకుతుంది, డబ్బాలలో అమ్ముతారు డ్రై ఫ్రూట్స్ అన్నీ వేసి. బట్ అవి ఎప్పుడెప్పుడో ఉంటాయి కదా, బట్ ఇది మనం ఇన్స్టెంట్గా ఇంట్లో చేసుకోవచ్చు. ఒక బౌల్లో మనకి తగినంత హనీ అనేది వేసుకోండి, ఇక్కడ నేను వేసినట్లుగా. అండ్ అలాగే కట్ చేసి పెట్టుకున్న ఎండు ఖర్జూర, వాల్నట్స్, అలాగే అంజూరు, డ్రై ఫ్రూట్స్ లైక్ పిస్తా, జీడిపప్పు, ఎండు ద్రాక్ష, బాదాము అన్నీ వేసేసి బాగా కలిపేసుకో. కొంచెం హనీ వేసి హనీలో అంజూరు, వాల్నట్స్, ఎండు ద్రాక్ష, జీడిపప్పు, పిస్తా, అలాగే ఎండు ఖర్జూర, సో అన్ని ఐటమ్స్ అన్నీ వేసేసి హనీలో బాగా మిక్స్ చేసేసేయండి. అండ్ మీరు ఒకసారి టేస్ట్ కూడా చూసుకోవాలనుకుంటే చూడొచ్చు, లేదంటే హనీ ఎక్కువగా ఉంటే పిల్లలు తింటారు అని చెప్పేసి మీకు కనిపిస్తే హనీ కూడా ఎక్కువ వేసేసుకోవచ్చు. సో బట్ ఏంటంటే ఇన్స్టెంట్గా మనం తయారు చేసి నైట్ పెట్టుకున్నట్లయితే పొద్దునే కల్లా అది ఏమవుతుందంటే మొత్తం అన్నిటికీ బాగా తేనె పట్టేసి అలాగే నీట్గా నానిపోయి టేస్ట్ కూడా చాలా బాగుంటుంది. అండ్ పిల్లలు కూడా చాలా ఇష్టంగా తింటారు. ఒకసారి మీరు ట్రై చేసి మీ పిల్లలకి పెట్టండి, ఖచ్చితంగా తింటారు. నాకెందుకో హనీ కొంచెం తక్కువైందేమో అని అనిపించింది. సో అందువల్ల నేను ఇంకొంచెం హనీ అయితే యాడ్ చేశాను. సో ఇలా హనీ యాడ్ చేసేసి మొత్తం బాగా మిక్స్ చేసేసి మూత పెట్టేసి స్టోరేజ్ చేసి పక్కకు పెట్టేసేయండి నైట్ అంతా. మార్నింగ్ కల్లా సూపర్బ్ ఉంటుందన్నమాట టేస్ట్. సో మీరు కూడా ట్రై చేయండి, మీ పిల్లలు ఖచ్చితంగా తింటారు. ట్రై చేసి నా నాతో షేర్ చేసుకోండి. అండ్ ఇక టైం అయిందనమాట, నేను కూడా పడుకోవడానికి అయితే వెళ్తున్నాను. ఇది ఫ్రెండ్స్ వ్లాగ్. వ్లాగ్ నచ్చితే లైక్ చేయండి. Bye friends, take care.